Hello friends, welcome to Mythri 's world. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్దామండి. రోజులాగానే ఈరోజు కూడా హాట్ వాటర్తో నా డే మొదలైపోయింది. తర్వాత ఈరోజు అల్లం వేసినటువంటి నీటిని తీసుకున్నాను. నీరు బాగా మరిగిన తర్వాత అల్లం వేసుకొని ఆ నీటిని వడగట్టి తీసుకున్నాను. తర్వాత ఈరోజు బ్రేక్ఫాస్ట్ పూరి చేశానండి. అది కూడా మల్టీగ్రెయిన్ పిండితో పిండి కలిపి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాను. తర్వాత పూరి చేశాను. చాలా బాగా వచ్చాయి, చాలా బాగా పొంగాయి. చేసిన పూరీలన్నీ కూడా బాగా పొంగాయి. ఈ పూరిని రెగ్యులర్గా కాకుండా అప్పుడప్పుడు తీసుకుంటా ఓకే, అందుకే ఈరోజు చేశాను నేను. ఈ పూరిని నేను పప్పుతో తీసుకున్నాను అండి, పెసరపప్పుతో 5 బాదంలతో నా బ్రేక్ఫాస్ట్ ముగిసిందండి. ఈరోజు లంచ్లోకి chicken curry with green rice అండి. అది ఎలాగో చూద్దాం రండి. ముందుగా చికెన్ శుభ్రంగా కడుక్కొని అందులో కొంచెం పసుపు, సరిపడేంత కారం కూడా వేసుకోవాలి. అలాగే మనకు సరిపోయేంత ఉప్పు కూడా వేసుకొని తర్వాత కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ చెక్క నిమ్మరసం కూడా పిండుతున్నాను. తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని అవసరమైతే గరం మసాలా కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసి ఈ మసాలా అంతా చికెన్కు పట్టేలాగా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత నేను మట్టి పాత్రలో చేస్తున్నాను చికెన్. ఆయిల్ వేసుకొని నేను ముందుగానే ఉల్లిపాయల్ని పేస్ట్ చేసి పెట్టుకున్నాను, అది కూడా వేసుకొని తర్వాత కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత పుదీనా కూడా వేసి ఇదంతా ఫ్రై కానివ్వాలి. తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఈ నూనెలో ఇదంతా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకొని బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం కలిపి పెట్టుకున్నటువంటి చికెన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులోని నీరంతా ఎగిరిపోయే వరకు మనం మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండాలి. తర్వాత మనం గ్రీన్ రైస్ కోసం పుదీనా, కొత్తిమీర, 2 లవంగాలు, 1 యాలకులు, తర్వాత కొంచెం దాల్చిన చెక్క వేసుకొని ఇది మిక్సీ పట్టుకోవాలి, పేస్ట్ లాగా చేసుకోవాలి. తర్వాత కుక్కర్ పెట్టుకొని నెయ్యి వేసుకొని తర్వాత సాజీరా, బిర్యానీ ఆకు, మనం పేస్ట్ చేసుకున్నటువంటి ఈ పుదీనా పేస్ట్ కూడా వేసుకొని తర్వాత కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పచ్చివాసన పోయేంత వరకు దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కాస్త పసుపు కూడా వేసుకొని మరి ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం బియ్యాన్ని కూడా ముందే నానబెట్టి పెట్టుకోవాలి. తర్వాత సరిపడాన్ని నీరు పోసుకొని ఒక కప్పుకి 1.5 కప్పు లేదా 2 కప్పులు మనం ఎలా తినగలిగితే అలా వేసుకొని ఆ వాటర్ వేసి తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని కలుపుకొని నీరు బాగా మరిగిన తర్వాత మనము ఈ రైస్ని వేసుకోవాలి. ఈ టైంలో మనం టేస్ట్ చూస్తే కొంచెం సాల్ట్ అవసరమైతే వేసుకోవచ్చు, లేదంటే మూత పెట్టేసి విజిల్ పెట్టుకొని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. అంతే, 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. తర్వాత ఈ చికెన్ ఎంతవరకు వచ్చిందో చూద్దాం రండి. ఈ చికెన్ నెమ్మదిగా నీరు బయటకు వస్తుంది.
నీరంతా ఎగిరిపోయేంత వరకు ఉడికించుకొని తర్వాత కొంచెం గరం మసాలా వేసుకొని ఇంకాస్త ఫ్రై చేసుకోవాలి. ఈ కూర నుండి నూనె పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకొని తర్వాత సరిపడేంత కొత్తిమీరకు వేసుకుంటే చికెన్ కర్రీ రెడీ అయిపోయినట్టే. తర్వాత ఎలా సర్వ్ చేసుకోవాలో చూద్దాం రండి. కీరా ముక్కలు పెట్టుకున్నాను ప్లేట్లో. తర్వాత ఒక కప్పులో అడుగున చికెన్ ఫ్రై పెట్టి తర్వాత మీద రైస్ పెట్టి దాన్ని బోర్లించాను. అంతే అండి, చాలా టేస్టీగా ఉంది. ఈ పుదీనా రైస్ ప్లస్ చికెన్ కర్రీ చాలా టేస్టీగా ఉంది. తర్వాత ఈరోజు డిన్నర్ వచ్చేసి చాలా ఈజీగా మొలకలు, శనగలతో మొలకలు చేసుకున్నానండి. అవి కొద్దిగా క్యారెట్, తర్వాత రేగుపళ్ళు అండి, పెద్ద సైజు రేగుపళ్ళు ఉన్నాయి, వాటితో నా డిన్నర్ అయిపోయిందండి. ఇంతే అండి, చాలా సింపుల్గా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.